హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సరికొత్త టాపిక్తో ముందుకు రావడం జరిగింది. ఆల్రెడీ మనం 10 ప్రూవెన్ టిప్స్ గురించి వీడియో చేశాము. దాంట్లో బ్రీఫ్ అనాలిసిస్ ఇస్తానని చెప్పి మీకు ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో అయిపోయింది. ఈరోజు మనం 10 ప్రూవెన్ టిప్స్లో సెకండ్ టిప్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దానికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అంతేకాకుండా ఈ వీడియో డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, డౌట్స్ కానీ, ఎలా గ్రో అవ్వాలి కానీ, ఫర్దర్గా చాలా వీడియోస్ ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి యూజ్ your abilities. ఈ యూజ్ your abilities అంటే ఏంటంటే, ఈ యూజ్ your abilities గురించి ఒక చిన్న స్టోరీ చెప్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అనగనగా ఒక ఊరిలో ఒక పేద రైతు ఉండేవాడు. అతను చాలా పేదరికంలో ఉండేవాడండి. సడన్గా ఆ పొలానికి సంబంధించి వాటర్ కోసం ఒక బావి తవ్వడం జరిగింది. ఆ బావి తవ్వుతూ ఉంటే నీళ్లు కాకుండా ఆయిల్ వచ్చిందండి. ఆయిల్ వస్తే ఇంకా ఆ పేద వ్యక్తి కాస్త డబ్బున్న వ్యక్తిగా మారిపోయాడు. ఆ డబ్బున్న వ్యక్తి ఒక కార్ కొనుక్కున్నాడండి. ఒక కార్ కొనుక్కున్న తర్వాత అతను తన ఫ్రెండ్స్కి తన స్టేటస్, వెల్తీ స్టేటస్ ఏదైతే ఉందో అది చూపించాలని చెప్పి అనుకుంటున్నాడు. అందుకని చెప్పి ఆ కారులో రోజు వాళ్ళింటి నుంచి ఆ ఊరు చివరి వరకు, వాళ్ళింటి నుంచి ఆ ఊరు చివరి వరకు తిరుగుతూ ఉండేవాడండి. కానీ ఇక్కడ మనకి ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి ఉంది. ఆ కారులో అతను కూర్చొని ఆ కార్ ముందు ఒక రెండు గుర్రాలు ఆ కారుని తీసుకుంటూ వెళ్ళేవండి. ఇక్కడ ఆయనకి తెలియంది ఏంటంటే, ఆ రెండు గుర్రాలని నమ్ముకుని అతను రోజు ఆ కారులో ట్రావెల్ చేస్తున్నాడు. అందులో తెలియని విషయం ఏంటంటే, అలాంటి 100 గుర్రాలకు సమానమైన ఇంజిన్ కారులో ఉందని గుర్తించలేకపోయాడండి. ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది. మనలో ఉన్న ఎబిలిటీస్ మనం గుర్తించలేకపోతున్నాం. ఆ రెండు గుర్రాల కోసమే మనం కష్టపడుతున్నాం, కానీ మనలో ఉన్న ఎబిలిటీస్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఎప్పుడైతే మనలో ఉన్న ఎబిలిటీస్ మనం గుర్తించగలిగితే మనం చాలా వరకు మనం అనుకున్నది చాలా సాధిస్తామండి. ఒక 1 రూపీ కాయిన్ని, ఒక 5,000 రూపీస్ గోల్డ్ కాయిన్ని రెండు సముద్రంలో పడేసామనుకోండి, ఆ రెండు తుప్పు పట్టిపోతాయండి, దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అదే ఆ 1 rupee coin and 5,000 rupees gold కాయిన్ని ocean బయటకు తీసుకొచ్చి అది ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే, అందులో ఉన్న ఎబిలిటీస్ని మనం యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా 5,000 ఉన్న గోల్డ్ కాయిన్ ఇంకా మార్కెట్లో మంచి రేటు పలుకుతుందండి. అలానే మనలో ఉన్న స్కిల్స్, ఎబిలిటీస్ గుర్తించి ఎక్కడో అడుగున పడిన సముద్రంలో మాదిరిగా కాకుండా మనం కూడా సముద్రం బయటకు వచ్చి మనలో ఉన్న ఎబిలిటీస్ మొత్తాన్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే, ఖచ్చితంగా ఎబిలిటీస్ని ఉపయోగించుకొని స్కిల్స్ ఉపయోగించుకుంటే ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. అందుకని మనలో ఉన్న ఎబిలిటీస్నే మనం మ్యాక్సిమం చూడడానికి ప్రయత్నిద్దాం. డిజేబిలిటీస్ చాలామందికి ఉన్నా కానీ ఆ డిజేబిలిటీస్ని చూడకుండా ఎబిలిటీస్ని చూడడం వల్ల వాళ్ళు ఎంతో సక్సెస్ సాధించడం జరిగింది. అండ్ ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే most of the people abilities గురించి మాట్లాడేటప్పుడు తనకి ఏం ఎబిలిటీస్ ఉన్నాయి కన్నా తనకి ఏం ఎబిలిటీస్ లేవు అనేది దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే రోజర్ క్రాఫర్డ్ అని చెప్పి ఇతను ఒక వికలాంగుడండి. అతనికి ఏ ఎబిలిటీస్ ఉన్నాయో ఒకసారి గమనించండి. అతను ఒక కాలు లేకుండా జన్మించడం జరిగింది. అంతేకాకుండా ఈ చేయి కూడా అతనికి ఉండదండి. కానీ అతను ఒక కాలు ఉంటుంది. కానీ అతడు NACCA NCAA స్పోర్ట్స్లో ఫస్ట్ అథ్లెట్ అండి. అతను ఏం చెప్తున్నాడంటే, నేను నాకేం లేవో ఆ ఎబిలిటీస్ మీద ఫోకస్ చేయలేదు, నాకు ఏదైతే నేను చేయగలను నా ఎబిలిటీస్ ఉపయోగించుకొని ఆ ఎబిలిటీస్ మీదే నేను ఫోకస్ చేసి నేను ఈ విజయం సాధించడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగిందండి. అలానే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా మీకు ఏ ఏ ఎబిలిటీస్ లేవని కాకుండా మీకు ఏ ఏ ఎబిలిటీస్ ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ ముందుకు పోతూ ఉంటే ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు విజయం అనేది సాధిస్తారు. నలుగురికి ప్రతి ఒక్కరికి ఉంటుందండి తన వెల్తీ స్టేటస్ని నలుగురు చూపించాలని. కానీ అసలు అది అవదు. ఎప్పటి వరకు అవదు? మన ఎబిలిటీస్ని మనం నమ్ముకున్నంత వరకు అవ్వదు. నాలో ఈ ఎబిలిటీ ఉంది అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే నువ్వు ముందుకు వెళ్ళగలవు. కాబట్టి నీలో ఉన్న ఎబిలిటీస్ ఏంటి, స్కిల్స్ ఏంటి, వాటిని గుర్తించుకుంటూ వాటిని నువ్వు పదును పెట్టుకుంటూ ముందుకు వెళ్తే తప్ప నువ్వు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అనేది మనం సాధించలేము. కాబట్టి ఈ రోజు నుంచి మీలో ఉన్న ఎబిలిటీస్ ఒకటి list on list on list తయారు చేసి దాని ప్రకారం ముందుకు కొనసాగితే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అంతేకాకుండా ఈ వీడియోని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఉంటే వాళ్ళకి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోకి ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.